Hello friends, welcome to our channel. V R O notification రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కానుకగా రానున్నది. మరి విఆర్ఓ ఖాళీలు పన్నెండు వేల పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వనున్నది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూస్తూ మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మరి తెలంగాణ రాష్ట్రంలో సంక్రాంతి కానుకగా విఆర్ఓ నోటిఫికేషన్ రానున్నది అన్న విషయం తెలిసిందే. మరి ఇందులో పోస్టుల సంఖ్యకు సంబంధించి చాలామందిలో డౌట్స్ ఉన్నాయి. మరి పోస్టులు పన్నెండు వేలు ఉంటాయా, నాలుగు వేలు ఉంటాయా, ఆరు వేల, ఎనిమిది వేల ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణలో ఈ విఆర్ఓ పోస్టులు ప్రస్తుతం ఖాళీలు ఉన్నదైతే పన్నెండు వేల పోస్టులు ఉన్నాయి. మరి రీసెంట్గానే చూసాం, ఈ ధరణి పోర్టల్ని రద్దు చేశారు, అలానే ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకొని రావడము. సో ఇలాగా వీటన్నిటి యొక్క మెయింటెనెన్స్ కోసం అలానే గ్రామాల రెవెన్యూ విలేజెస్లో ఈ విఆర్ఓల నియామకం అనేది జరుగుతుంది. మొత్తం రాష్ట్రంలో పదివేల ఐదు వందలు పైగానే రెవెన్యూ గ్రామాలు అనేది ఉన్నాయి. మరి ఈ పదివేల ఐదు వందల రెవెన్యూ గ్రామాలకి విఆర్ఓలని నియమించనున్నట్టు తెలుస్తుంది. మరి పదివేల ఐదు వందల గ్రామాలలోనూ మరి పన్నెండు వేల పోస్టులు ఏంటి అంటే ఇక్కడ ఓన్లీ విఆర్ఓలనే కాకుండా వారికి సహాయకులుగా కూడా మరికొంతమందిని కూడా నియమిస్తారు. సో అయితే ఇక్కడ ఈ పన్నెండు వేల పోస్టుల్ని కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఒకేసారి వదులుతారా లేకుంటే ఏంటి అంటే ఇందులో దాదాపు నాలుగు వేల నుంచి ఆరు వేల పోస్టులు ప్రస్తుతం ఉన్నటువంటి వాళ్ళతోనే భర్తీ చేసేటువంటి అవకాశం ఉంది. సో ప్రస్తుతము ఉన్న వాళ్ళతోనే భర్తీ చేసేటువంటి అవకాశం ఉంది ఈ నాలుగు వేల నుంచి ఆరు వేల పోస్టులు. మరి నోటిఫికేషన్ ఎన్ని పోస్టులకు రానున్నది అంటే ఆరు వేల నుంచి ఎనిమిది వేల పోస్టులకి రానున్నది. సో దాదాపు ఎనిమిది వేల పోస్టులు లేదా ఆరు వేల మంది నియమిస్తే ఆరు వేల పోస్టులు నోటిఫికేషన్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. మరి ఆరు వేల పోస్టులు అన్న కూడా విఆర్ఓ అనేది ఒక భారీ నోటిఫికేషన్ అనే చెప్పుకోవచ్చు. మరి ఈ గ్రూప్ టూకి చాలా తక్కువ పోస్టులు అనేది కేటాయించారు, అలానే అవి ఎక్కువ స్థాయి పోస్టులు. మరి విఆర్ఓ అనేది తక్కువ పోస్టులు అయినప్పటికీ వీటికి కూడా కాంపిటీషన్ కూడా ఉంటుంది. మరి గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు వీటిని ఈజీగా కొట్టవచ్చు. మరి చాలామంది గ్రూప్ టూ వాళ్ళు విఆర్ఓ రాయడానికి ఇంట్రెస్ట్ కూడా చూపరు. లేదు మాకు ఏదైనా ఒక జాబ్ పర్లేదు, గవర్నమెంట్ జాబ్ ఉంటే చాలు అనుకునేటువంటి వాళ్ళు గ్రూప్ వన్కి రాసే వాళ్ళు కూడా విఆర్ఓకి ట్రై చేసేటువంటి అవకాశం ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ విఆర్ఓకి సంబంధించినటువంటి సిలబస్ కానీ, అర్హతలు కానీ, అలానే వీటికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మన ఛానల్లోనే అప్డేట్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ పోస్టుల సంఖ్య విషయానికి మాత్రం ఆరు వేల నుంచి ఎనిమిది వేల పోస్టులకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి ఫెస్టివల్కి రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి మీరు ప్రిపరేషన్ అనేది ముందుగానే కొనసాగి ముందుగానే స్టార్ట్ చేయండి. ప్రిపేర్ స్టార్ట్ చేయనటువంటి వాళ్ళు, మరి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కూడా మీ యొక్క ప్రిపరేషన్ని ఆపకండి. మరి రెండు వేల ఇరవై సంక్రాంతికి అయ్యి రిలీజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఖచ్చితంగా రిలీజ్ చేస్తారా సార్, చేయకపోతే పరిస్థితి ఏంటి, ఇలాంటి డౌట్లు ఏం పెట్టుకోకండి. మరి రిలీజ్ చేయకపోతే మనం ఏం చేసేటువంటి అవకాశం ఏం లేదు. రిలీజ్ చేస్తే మనము టైంకే ఎగ్జామ్ రాయగలం, ప్రిపేర్ కాగలం. మన చేతుల్లో ఉన్నటువంటివి ప్రిపరేషన్ మాత్రమే, ప్రిపేర్ కాగలము లేదా ఎగ్జామ్కి రాయగలం. మనం నోటిఫికేషన్ అయితే ఇవ్వలేం కదా. మరి ఈ డౌట్ మాత్రం పెట్టుకోకండి, రిలీజ్ కాకుండా పరిస్థితి ఏమీ. సో రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒకవేళ సంక్రాంతి కాకపోయినా ఇంకొన్ని రోజులకైనా రిలీజ్ చేస్తారు, వేకెన్సీలు ఉన్నాయి కాబట్టి. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. రిలీజ్ చేసిన తర్వాత మేము చదువుకుంటాము, అప్పుడు జాబ్ కొడతామంటే కుదరదు. ఎందుకంటే టైం తక్కువ ఇచ్చారనుకోండి, వెంటనే త్వరలోనే ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేశారనుకోండి, అప్పుడు టైం చాలలేదని మళ్ళీ ఏడుస్తారు. ఇంకా గవర్నమెంట్ దగ్గర పోయి ధర్నాలు చేస్తారు, మాకు టైం చాలలేదు, టైం ఇవ్వండి అని. మరి మీకు తెలుస్తున్నది ఇక్కడ సంక్రాంతికి రిలీజ్ చేస్తామని ఆల్రెడీ న్యూస్లో కూడా వస్తుంది. మరి అలా మీకు తెలిసినప్పుడు ప్రిపేర్ కాకపోవడం అనేది మీ తప్పు. కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయని వాళ్ళు స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మధ్యలో ఆపకుండా అలానే కంటిన్యూస్లో ఉండి, ఎవరైతే ప్రిపరేషన్లో కంటిన్యూస్లో ఉంటారో వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ అనేది వస్తాయి. ఇది దృష్టిలో ఉంచుకోండి. ఇంకా మరిన్ని విఆర్ఓకి సంబంధించినటువంటి మెటీరియల్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుందండి. Don't miss it. So మన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.